Hello my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు Vaahanism. Welcome back to channel once again. ఈ స్పెసిఫిక్ వీడియోలో రీసెంట్గా Hyderabad orr పైన జరిగిన accident ఏదైతే ఉందో దాని మీద నేను అనలైజ్ చేయబోతున్నాను. ఆ accident లో mla లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఇది చాలా బాధాకరమని చెప్పుకోవచ్చు. తన ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతి కలగాలని మనం కోరుదాం. ఈ accident జరగడం కారణం ఏంది, డ్రైవర్ తప్పిదాలు ఏమేమి ఉన్నాయి, లాస్య నందిత ఏం చేస్తే తను బతికే అవకాశాలు ఉండే, సో ఇవన్నీ మనం తెలుసుకోబోతున్నాం. దాంతోపాటు ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో. సో చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో. సో అసలు మనం ఏమేం చేయాలో ఏమేం చేయొద్దో ఇది మనం ఎండ్ ఆఫ్ the వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో చేయడం ఒకటే ఉద్దేశం. సో ఈ accident ద్వారా మనం ఏమేం నేర్చుకోవాలి, ఏమేం చేయాలో ఏం చేయొద్దో ఇది ఒకటే ఉద్దేశం అన్నమాట. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా ప్లస్ దాంతోపాటు maruti Suzuki XL6లో ఇది accident కావడం జరిగింది. సో ఏదైతే maruti Suzuki XL6 ఇది సేఫా లేదా అది కూడా నేను ఎండ్ ఆఫ్ the video లోపల నేను చెప్పబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీకు కార్ ఉన్నా లేకున్నా సంబంధం లేదు. సో ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో. సో వీడియో చూసిన తర్వాత ఒకవేళ నచ్చితే తప్పకుండా షేర్ అయితే చేయండి.
వీడియో చేయాలంటే మనకు కార్ ఉండాలి కదా. యాక్చువల్లీ XL6 పైననే వీడియో చేద్దాం అనుకుండే. సో ఫ్రెండ్ దగ్గర XL6 ఉంది. సో XL6 పైన నేను వీడియో చేయలేకపోతున్నా, అందువల్ల ఇది వీడియో చేయడం చాలా డిలే అయింది. సో ప్రస్తుతానికి మన ఓన్ కార్ ఉంది, స్కోడా IT. ఇప్పుడు మీరు చూడవచ్చు, ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లాగా మనం ఫిట్ అవుతుంది. సో XL6 ఇంచుమించు సేమ్ డైమెన్షన్స్ అన్నీ సేమ్ ఉంటాయన్నమాట. సో అందువల్ల మనం ఎగ్జాంపుల్ లాగా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలుసుకోవాల్సింది కొన్ని విషయాలు తెలుసుకోవాలి మనకి ఇక్కడ. సో ఇక్కడ పిల్లర్స్ అంటారు ఇవి. మనకి చూస్తే ఏ పిల్లర్ ఇది, ఇది ఏ పిల్లర్, బి చూపిస్తా లోపల బి పిల్లర్ ఎలా ఉంటుంది. ఇది బి పిల్లర్, ఇది C pillar, last D pillar. So XL6 కూడా మీకు టోటల్లీ 4 పిల్లర్స్ ఉంటాయి, ABCD, left side right side. So మొత్తం 8 పిల్లర్స్ ఉంటాయన్నమాట. లెఫ్ట్ రైట్ సైడ్ మొత్తం 4 4 4 మంచిగా 8 పిల్లర్స్ ఉంటాయన్నమాట. సో ప్లస్ దాంతోపాటు ఇది వచ్చేసి రూఫ్. సో కింద వచ్చేసి రన్నింగ్ బోర్డ్ అంటారు, కింద డెడ్ ఎండ్ కింద. సో ఓవరాల్ మనకి చుట్టూరుగా రూఫ్ నుంచి కింద రన్నింగ్ బోర్డ్ వరకు, ఏ పిల్లర్ నుంచి డి పిల్లర్ వరకు ఇది మొత్తం క్యాబిన్ అంటారు. సో ఏదైతే accident అవుతుందో, ఇంపాక్ట్ అవుతుందో, సో ఫ్రంటల్ కావచ్చు, సైడ్ ఇంపాక్ట్ కావచ్చు, బ్యాక్ ఇంపాక్ట్ కావచ్చు. So first of all assessment చేస్తారు. సో మనకు క్రాష్ టెస్ట్లో చూస్తే వాళ్ళు అసెస్ చేస్తారన్నమాట. లోపల ఏ విధంగా డ్యామేజెస్ అయినాయో చెక్ చేస్తారన్నమాట. దాన్ని బట్టి రేటింగ్ ఇస్తారు. సో అదేవిధంగా మనము ఇది అనలైజ్ చేద్దాం. సో ఎలా accident అయింది, సో దాంతోపాటు సో మనకు బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది అది కూడా నేను చెప్తా ఎండ్ ఆఫ్ the వీడియోలో. సో ఫస్ట్ మనం వీడియో సో ఆల్రెడీ ఫొటోస్ చూసాం కదా. ఫొటోస్లో ఏం అర్థమవుతుందంటే ఫ్రంటల్ ఇంపాక్ట్ అయింది కంప్లీట్లీ, లెఫ్ట్ సైడ్ తాకింది మేజర్గా.
హెవీ వెహికల్కి హిట్ అయిందని చెప్తున్నారు యాజ్ పర్ the source ప్రకారం. సో లెఫ్ట్ సైడ్ నుంచి హిట్ అయింది కంప్లీట్లీ. సో రైట్ సైడ్ కూడా డ్యామేజ్ అయింది కంప్లీట్లీ. మనకు వుడ్ మొత్తం completely it's gone, means bonnet మొత్తంకి పాడైపోయింది, మొత్తం ఫుల్లీ డ్యామేజ్ అయింది. ప్లస్ దాంతోపాటు ఇంజన్ లోపల కూడా డ్యామేజెస్ మనం చూడవచ్చు. నేను పిక్ పెడతాను స్క్రీన్ పైన, మీరు ఇమేజ్ చూడవచ్చు మీరు. ప్లస్ దాంతోపాటు ఈ టైర్ ఏదైతే ఉందో టైర్ కంప్లీట్లీ డ్యామేజ్ అయిందన్నమాట. So left side complete tyre అయితే డ్యామేజ్ అయింది. So left side major impact అయింది. ఆ ఇంపాక్ట్ మొత్తం రైట్ సైడ్ వరకు కూడా స్ప్రెడ్ అయింది. ఫ్రంటల్ టోటల్ డ్యామేజ్ అయింది. ప్లస్ దాంతోపాటు మీకు ఏ పిల్లర్ చూస్తే ఏ పిల్లర్ లోపలికి వచ్చేసింది. సో ఏ పిల్లర్ లోపల వచ్చింది, మిగతా మాకు రైట్ సైడ్ ఏ పిల్లర్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కనిపించలేదు, major damages. So left side A pillar అయితే మేజర్ డ్యామేజ్ అయింది. సో ఏ పిల్లర్ మనకి ఫ్రంటల్ ఇంపాక్ట్ క్రాష్ టెస్టింగ్లో ఏం చూస్తారంటే ఏ పిల్లర్ ఎలా డ్యామేజ్ అయిందో చూస్తారు. ఏ పిల్లర్ ఒకవేళ ఇంటాక్ట్ ఉంది, డ్యామేజ్ ఎటువంటి కాలేదంటే మీన్స్ సేఫ్ ఉన్నట్టు దాని అర్థం. సో మన క్రాష్ టెస్ట్ రేటింగ్లో చూస్తే గ్లోబల్ ఎన్క్యాప్ కావచ్చు, ఇంకా వేరే ఎన్క్యాప్ కావచ్చు. మ్యాక్సిమం సో స్పెసిఫిక్గా మనం మాట్లాడుకుంటే గ్లోబల్ ఎన్క్యాప్ గురించి మాట్లాడుకుంటే 65 కిలోమీటర్ పర్ అవర్లో ఇంపాక్ట్ చేసి క్రాష్ టెస్ట్ చేస్తారన్నమాట. సో ఇక్కడైతే మనకు ఈ స్పెసిఫిక్ యాక్సిడెంట్లో 100 స్పీడ్లో ఇంపాక్ట్ కావడం జరిగింది. మినిమం అయితే 100 స్పీడ్ అయితే అయింది. సో అక్కడ మాకు స్పీడోమీటర్లో చెక్ చేస్తే 100 స్పీడ్లో లాక్ అయినట్టు చూపిస్తుంది. అంటే మినిమం 100 స్పీడ్ అయితే ఖచ్చితంగా accident అయింది. సో అక్కడ ఇంపాక్ట్ అయిన తర్వాత ఫ్రంట్ లోపల ఏ విధంగా డ్యామేజ్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనకు ఏ పిల్లర్ లోపలికి వచ్చిందని చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ ఏ పిల్లర్ లోపలికి వచ్చింది. కాకపోతే మనకు డాష్ బోర్డ్లో ఎటువంటి ఇంపాక్ట్ అయితే కనిపించలేదు, మీన్స్ ఎక్కువ వరకు అయితే డ్యామేజ్ అయినట్టు కనిపించట్లేదు. సో ఇదైతే ఏ పిల్లర్ అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. ప్లస్ లోపలైతే కో డ్రైవర్ సీట్లు అయితే ఎవరు కూర్చోలేరు. డ్రైవర్ సీట్లు అయితే డ్రైవర్ కమ్ పిఏ కూర్చోవడం జరిగింది. అతను సీట్ బెల్ట్ పెట్టుకున్నారన్నమాట. అతనికి మేజర్ accident అయినప్పటికీ, మేజర్ ఇంజూరీస్ అయినప్పటికీ అతను ప్రాణాలతో బయటపడ్డారు. సో ఇంకా మనకు బ్యాక్ సైడ్ చెక్ చేస్తే రేర్ సైడ్లో మనం చూస్తే ఇక్కడ వచ్చేసి లాస్య నందిత కూర్చోవడం జరిగింది. సీట్ బెల్ట్ పెట్టుకోలే ముఖ్యమైన కారణం. అందువల్ల ఏంటంటే accident మీన్స్ తను చనిపోవడం జరిగింది. హెడ్ ఇంజురీ మేజర్గా కావడం వల్ల on the spot చనిపోవడం జరిగింది. డ్రైవర్ చేసిన మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయని మనం చెక్ చేస్తే, first of all driver driving చేసేటప్పుడు తను నిద్ర మబ్బులో ఉండే అదొకటి. సో సెకండ్ వచ్చేసి ఫాగ్ ఉండే, ఫాగ్ ఉన్నా కూడా డ్రైవింగ్ చేయొచ్చు. So based on the fog అంటే విజిబిలిటీ ప్రకారం స్పీడ్ మెయింటైన్ చేసుకుని ట్రావెలింగ్ చేస్తే ప్రాబ్లం ఉండదు. ఫాగ్ ఉంది, సో తను మామూలు ఫాగ్ ఉన్నా కూడా 100 స్పీడ్ అంటే చాలా డేంజర్ స్పీడ్, 100 అంటే it's deadly speed అని చెప్పుకోవచ్చు. అందువల్ల ఇది మేజర్గా రెండు ప్రాబ్లమ్స్ మనకు కనిపిస్తుంది అన్నమాట. సో అందువల్ల ఇది మేజర్గా accident కావడం జరిగింది. సెకండ్ రోలో లాస్య నందిత కూర్చోవడం జరిగింది. ఇక్కడ కూర్చున్న తర్వాత తను సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, so that is the biggest mistake she made. So ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండి ఉంటే సో తను బతికే ఛాన్సెస్ చాలా మటుకు ఎక్కువ ఉండే. సో ఎందుకంటే మాకు ఎప్పుడైతే ఫ్రంటల్ ఇంపాక్ట్ అవుతుందో ఫ్రంట్ నుంచి ఎక్కువ మటుకు డ్యామేజ్ కావడం జరుగుతుంది. ఫ్రంట్లో కూర్చున్న వ్యక్తి ఫస్ట్ రోలో సో వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది, మీన్స్ రిస్క్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ రో కూర్చున్న వాళ్ళకి కొద్దిగా తక్కువ ఉంటుంది, థర్డ్ రోలో కూర్చున్న వాళ్ళకి ఇంకా కొద్దిగా తక్కువ ఉంటుంది రిస్క్. ఇక్కడ తను సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం మీ బిగ్గెస్ట్ మిస్టేక్ చేయడం తను జరిగింది. Otherwise she would be alive అని చెప్పుకోవచ్చు. సో మోస్ట్ ప్రాబబ్లీ తను బతికే ఛాన్సెస్ చాలా మటుకు ఎక్కువ అయితే ఉండే. సో ఇంతకుముందు కూడా యాక్చువల్లీ గతంలో టాటా గ్రూప్కి సంబంధించిన వ్యక్తి సైరస్ మిస్త్రీ, అతను కూడా సెకండ్ రోలో కూర్చున్నారు, అతను సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. ఆ కార్ I think so అది మర్సిడీ బెంజ్ అనుకుంటా, ఎగ్జాక్ట్లీ ఏ మోడల్ నాకు ఐడియా లేదు. సో తను accident కావడం మేజర్గా, డ్రైవర్ కూడా మీన్స్ మామూలు ఇంజూరీ అయ్యి తను బతకడం, సో అతను సెకండ్ రోలో కూర్చొని చనిపోవడం జరిగింది మేజర్గా హెడ్ ఇంజరీ కావడం వల్ల. సేమ్ కేసు లాస్య నందిత యాక్సిడెంట్లో కూడా ఇదే మనం చూడొచ్చు. సో మనం ఈ accident ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎక్కడైనా కూర్చోండి, ఏ సీట్లో అయినా కూర్చోండి, ఫ్రంట్ రోలో కూర్చోండి, సెకండ్ రో థర్డ్ రోలో ఎక్కడైనా కూర్చోండి, సీట్ బెల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడైతే కాంప్రమైజ్ కావద్దు. సో ఇంకో రెండోది ఏంటంటే, సో ఒకవేళ మీకు నిద్ర మబ్బు అనిపిస్తే ఖచ్చితంగా మీరు రెస్ట్ తీసుకోండి, ఒక 20-30 మినిట్స్ మినిమం రెస్ట్ తీసుకోండి. అదర్వైజ్ అది సరిపోకపోతే ఇంకా కాస్త కొద్దిగా రెస్ట్ తీసుకొని డ్రైవింగ్ చేయండి. మూడోది ఏంటంటే, ఫాగ్ ఉన్నప్పుడు కాస్త కొద్దిగా స్పీడ్ లిమిట్ తగ్గించుకొని డ్రైవింగ్ చేయడం చాలా బెటర్. సో ఒకవేళ మీకు స్పీడ్ లిమిట్ ఎక్కువ ఉన్నా కూడా, సో orr పైన స్పీడ్ లిమిట్ వచ్చేసి 120 మ్యాక్సిమం వరకు ఉంది. స్పీడ్ లిమిట్ బట్టి కాకుండా సో కొన్ని సిచ్యువేషన్లో మనకు సిచ్యువేషన్ బట్టి డ్రైవింగ్ చేయడం చాలా బెటర్. సో ఈ కేసులో మనకు చూస్తే ఫాగ్ ఉంది కాబట్టి 100 స్పీడ్ చాలా ఓవర్ స్పీడ్, చాలా డేంజరస్ స్పీడ్. సో అంత స్పీడ్ నడిపేయకపోతే చాలా బెటర్. సో ఇవి మనం ఈ accident ద్వారా నేర్చుకోవాల్సింది. ఫైనల్లీ maruti Suzuki XL6 performance ఎలా చేసిందని మనం మాట్లాడుకుంటే యాక్సిడెంట్లో, సో ఇది పర్ఫార్మెన్స్ బాగానే చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏ పిల్లర్ లెఫ్ట్ సైడ్లో డ్యామేజ్ కావడం జరిగింది. రైట్ సైడ్ ఏ పిల్లర్ కాస్త కొద్దిగా డ్యామేజ్ అయింది, మరి అంత ఎక్కువ ఇంపాక్ట్ అయితే కనిపించలేదు. సో ఎక్కువ మటుకు అయితే డ్యామేజ్ అయితే కాలేదు. సో లెఫ్ట్ సైడ్ ఏ పిల్లర్ అయితే లోపలికి వచ్చేసింది, ఈటి వరకు వచ్చేసింది. సో ఇక్కడ వెనకకు వచ్చేసింది, క్యాబిన్ లోపల వచ్చింది. అదర్వైజ్ సో మిగతా అంతా రైట్ సైడ్ ఏ పిల్లర్ అయితే ఆల్మోస్ట్ ఇంటాక్ట్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో క్యాబిన్లో మోస్ట్లీ సో కొద్దిగా పర్ఫార్మెన్స్ బాగానే చేసిందని చెప్పుకోవచ్చు. So based on Maruti car brand ప్రకారం చూస్తే పర్ఫార్మెన్స్ చాలా బెటర్ చేసిందని చెప్పుకోవచ్చు. సో మనకు క్రాష్ టెస్ట్ అయితే కాలేదు XL6 ఇంతవరకు అయితే. క్రాష్ టెస్ట్ అయిన తర్వాత ఎంత రేటింగ్ తెచ్చుకుంటో చెప్పగలుగుతాము. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే క్రాష్ టెస్ట్ రేటింగ్ ఎంత వస్తుందో చెప్పడం అయితే కష్టం. I think at least ఒక 4 అయితే, 3 to 4 అయితే ఖచ్చితంగా క్రాష్ టెస్ట్ రేటింగ్లో తెచ్చుకోగలుగుతుంది. సో ఓవరాల్ అయితే పర్ఫార్మెన్స్ బాగానే చేసిందని చెప్పుకోవచ్చు. ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూ, మరి సెగ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినా కూడా it's okay, decent అని చెప్పుకోవచ్చు. మీరు కార్లో ఏ సీట్లో అయినా కూర్చోండి, సీట్ బెల్ట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు టూ వీలర్ మీద ట్రావెలింగ్ చేస్తున్నట్టయితే హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. సో ఒకవేళ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీకు ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అనిపిస్తే, నేను లైఫ్ సేవింగ్ వీడియో అని చెప్తాను, షేర్ అయితే ఖచ్చితంగా చేయండి. So thank you so much video చేసినందుకు. జై హింద్.